Hello guys, welcome back to our channel Vicky Lucky Talkies. ఈరోజు వీడియోలో ఎటువంటి masala's use చేయకుండా జస్ట్ టెన్ మినిట్స్లో ఒక మంచి టేస్టీ chicken fry recipe ఈరోజు మీకు నేను చూపించబోతున్నాను. ఈ రెసిపీ రైస్, రోటీ, నాన్, పుల్కా అన్నిటికీ మంచి కాంబినేషన్. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అండ్ పీస్ కూడా చాలా మెత్తగా అండ్ జ్యూసీగా చూసారా చాలా బాగుంటుంది. సో ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా ఇంటికి రిలేటివ్స్ కానీ ఎవరైనా వస్తే జస్ట్ టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసేయచ్చు చాలా ఈజీగా. సో ఈ రెసిపీ ఎలా చేయాలో ఈరోజు నేను మీకు చూపిస్తాను. సో నా రెసిపీలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. So let's start the recipe. So ముందుగా chicken ఫ్రై కోసం నేను వన్ కేజీ వరకు chicken తీసుకున్నాను. సో నీట్గా వాష్ చేసి chicken తీసుకోండి. నెక్స్ట్ ఆనియన్స్, టమాటోస్, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు ఇలా కట్ చేసుకొని చికెన్లోకి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. నెక్స్ట్ త్రీ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. నెక్స్ట్ హోమ్ మేడ్ గరం మసాలా వేస్తున్నాను ఫ్రెండ్స్. సో నేను ఇది ఒకే ఒక్క మసాలా యూజ్ చేస్తున్నాను, ఇంకే మసాలా యూజ్ చేయాల్సిన అవసరం లేదు ఇది వేస్తే. సో ఇది హోమ్ మేడ్ మసాలా. సో ఎవరికైనా కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ మసాలా ప్రిపేర్ చేస్తాను. నెక్స్ట్ పసుపు వేసుకోండి అండ్ నెక్స్ట్ కొత్తిమీర వేసుకోండి. నెక్స్ట్ కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. చూసారుగా ఇంగ్రీడియంట్స్ అయితే ఇవే. జస్ట్ ఇంట్లో ఉన్న వాటితోనే chicken ఫ్రైని ఎంత టేస్టీగా చేసుకోవచ్చు అంటే చాలా టేస్టీగా చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా పట్టించండి చికెన్కి. సో ఎంత బాగా పట్టిస్తే chicken ఫ్రై అంత బాగా వస్తుంది. సో chicken మొత్తం అంతా కూడా ఇలా బాగా కలిపి ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ కడాయి పెట్టి ఆయిల్ వేయండి. Three to four tablespoons వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత chicken వేసుకోండి. Next two to three minutes వరకు హై ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి బాగా. సో చికెన్లో ఉన్న వాటర్ అంతా దిగుతుంది. సో చికెన్లో ఉన్న వాటర్ అంతా సపరేట్ అవుతుంది కదా. సో ఒక వన్ మినిట్ వరకు మళ్ళీ హై ఫ్లేమ్లోనే మంచిగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు వదిలేయండి అలా. సో ఇలా ఫ్రై చేసి వాటర్ సపరేట్ అయిన తర్వాత మనం మూత పెట్టడం వల్ల chicken పీస్ అనేది మెత్తగా అవుతుంది. చూసారుగా chicken గ్రేవీ టైప్ వచ్చింది. ఇప్పుడు మనం మళ్ళీ ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో గట్టిగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకుంటే chicken మొత్తం అంతా దగ్గర పడుతుంది, ఆ గ్రేవీ అంతా chicken ముక్కకి పడుతుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, chicken గ్రేవీ అన్నది ఇలా దగ్గరికి అయిపోయింది. ఇంకొంచెం దగ్గరికి అయ్యి ముక్కకి బాగా పట్టేస్తుంది ఒక వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకుంటే. సో ఇంకో వన్ మినిట్ బాగా ఫ్రై చేసుకుందాం. బాగా దగ్గరికి అయిపోతే చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, చికెన్ ఫ్రై బాగా దగ్గరికి అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర గార్నిష్ చేసుకోండి. That's it. వేడి వేడిగా చికెన్ ఫ్రై రెడీ. సో ఎలా ఉంది రెసిపీ, నచ్చిందా మీకు? సో నా రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే please don't forget to like, share, comment and subscribe to our channel. Thanks for watching and keep watching for more videos. Bye guys.